చిన్నారి పెళ్లి కూతురు. ఈ ఒక్క మాట వెనుక ఎన్నో మసకబారిన కలలున్నాయి, కన్నీళ్లు ఉన్నాయి. మొత్తంగా ఓ జీవితమే ఉంది. అటు శారీరకంగా ఇటు మానసికంగా ఏమాత్రం సిద్ధంగా లేని వయసులో కూతుర్లకు పెళ్లి చేసేస్తున్నారు తల్లిదండ్రులు. ఇది చట్టరీత్యా నేరం అని తెలియదా అంటే తెలుసు. అయినా సరే గుండెలపై భారం దించుకోవాలనో, పోషించే స్తోమత లేకనో ఈ నిర్ణయం తీసుకుంటున్నారు. కానీ ఇది సమస్యకు పరిష్కారం కాదని, మరో సమస్యకు దారితీస్తుందని మాత్రం అర్థం చేసుకోలేకపోతున్నారు. అందుకే ప్రజల్లో అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతోనే కేంద్రం ప్రత్యేకంగా బాల్ వివాహ్ ముక్త్ భారత్ అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. ఇది ప్రారంభించి ఏడాది పూర్తవుతున్న సందర్భంగా ప్రత్యేకంగా వంద రోజుల క్యాంపెయిన్కి శ్రీకారం చుట్టింది. మరి ఈ క్యాంపెయిన్ ఉద్దేశం ఏంటి, ఏడాది కాలంలో ఈ విధంగా మార్పులు వచ్చాయి అనే వివరాలు సమగ్రంగా తెలుసుకుందాం.
పుస్తకం పట్టి పాఠాలు వల్లెవేయాల్సిన వయసుకే మెడలోకి పుస్తెలు వచ్చేస్తున్నాయి. చక్కగా ఆడుకోవాల్సిన బాల్యానికి బుగ్గన చుక్కపెట్టేస్తున్నారు. ఒక్క పసుపు తాడుతో జీవితానికి సంకెళ్లు వేస్తున్నారు. వారి కలలకు ఉరితాడు బిగిస్తున్నారు. ఇదంతా ఇప్పుడెక్కడిది లేండి అని ఓ మాట అనేసి ఊరుకుంటారేమో. కాని ఇప్పటికీ మూల గ్రామాల్లో ఏదో ఓ ఇంట్లో చిన్నారి పెళ్లి కూతురు చిన్నబుచ్చుకుంటూనే ఉంది. గతంతో పోల్చి చూస్తే బాల్య వివాహాల సంఖ్యలో కాస్త మార్పు ఉండొచ్చు. ఆలోచనల్లో మాత్రం ఇంకా మార్పు రాలేదు. అమ్మాయే కదా, ఓ అయ్య చేతిలో పెడితే సరిపోతుంది అనే పాతకాలపు వైఖరి కొనసాగుతూనే ఉంది. ఈ ధోరణిని ఇక ఏమాత్రం సహించేది లేదని కేంద్రం ముందడుగు వేసింది. బాల్య వివాహాలను అడ్డుకునేందుకు తన వంతు ప్రయత్నం మొదలుపెట్టింది. బాల్ వివాహ్ ముక్త్ భారత్ కేంద్ర ప్రభుత్వం నిర్దేశించుకున్న అతిపెద్ద లక్ష్యమిది. బాల్య వివాహాల రహితంగా దేశాన్ని తీర్చిదిద్దాలని సంకల్పంగా పెట్టుకుంది. ఇందులో భాగంగానే ఏడాది క్రితం అంటే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఏడవ తేదీన ఈ కార్యక్రమం మొదలుపెట్టింది. కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అన్నపూర్ణాదేవి చేతుల మీదుగా ఇది ప్రారంభమైంది. దేశంలో నూట ముప్పై జిల్లాల్లో ఎక్కువగా బాల్య వివాహాలు జరుగుతున్నట్టు గుర్తించింది. అందుకే ముందుగా ఈ జిల్లాలపైనే దృష్టి సారించే విధంగా ప్రణాళికలు సిద్ధం చేసుకుంది. అదిగో అలా మొదలైన ఈ కార్యక్రమం క్రమంగా మూడు వందల జిల్లాలకు విస్తరించింది. పశ్చిమ బంగాల్, జార్ఖండ్, రాజస్థాన్, బీహార్, త్రిపుర, అసోం, ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రాల్లోని జిల్లాలపైనే ఎక్కువ ఫోకస్ పెట్టింది కేంద్రం. ఈ కార్యక్రమం మొదలై ఏడాది సందర్భంగా ప్రత్యేకంగా వంద రోజుల క్యాంపెయిన్కి సిద్ధమైంది.
ఈ క్యాంపెయిన్ ప్రధాన లక్ష్యం ఒక్కటే, బాల్య వివాహాల నిర్మూలన. అందుకోసమే ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తోంది కేంద్రం. పాఠశాలలు, కాలేజీలు, యూనివర్సిటీలలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని నిర్ణయించింది. బాల్య వివాహాలపై ప్రత్యేక చర్చలు, వ్యాసరచన పోటీలు లాంటివి చేపట్టనుంది. చిన్నారుల హక్కులేంటి, వాటిని ఎలా కాపాడాలి, ఈ హక్కులకు భంగం కలిగించే విధంగా ఎవరైనా ప్రవర్తిస్తే ఏం చెయ్యాలి, ఇలా అన్ని అంశాలపైన విస్తృతంగా అవగాహన కల్పించనుంది. మొత్తం మూడు దశల్లో ఈ వంద రోజుల క్యాంపెయిన్ చేపట్టనుంది. గ్రామ పంచాయతీలు, మున్సిపల్ వార్డుల్లో బాల్య వివాహాలకు వ్యతిరేకంగా తీర్మానాలు ప్రవేశపెట్టడం ఇందులో భాగమే. ఇందుకోసం ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, విద్యా రంగాల మధ్య సమన్వయం కుదిరేలా చొరవ చూపిస్తోంది. బాల్య వివాహాలు అడ్డుకునేందుకు కేంద్రం ప్రత్యేకంగా ఓ పోర్టల్ ప్రారంభించింది. బాల్ వివాహ ముక్త్ భారత్కి అనుగుణంగానే ఇది తయారైంది. ఈ పోర్టల్ ద్వారా ప్రజల్లో అవగాహన కల్పించడం, బాల్య వివాహాలు అడ్డుకోవడంతో పాటు ఎక్కడైనా ఇలాంటి పెళ్లి జరిగినప్పుడు రిపోర్ట్ చేసే వెసులుబాటు కల్పించింది. నిజానికి ఇంత చేస్తోంది కాబట్టే చాలా వరకు బాల్య వివాహాల సంఖ్య తగ్గిందని చెప్పాలి. జస్ట్ రైట్స్ ఫర్ చిల్డ్రన్ అనే ఓ స్వచ్ఛంద సంస్థ లెక్కలే ఇందుకు సాక్ష్యం. భారత్లో బాల్య వివాహాలు అమ్మాయిల్లో అరవై తొమ్మిది శాతం మేర తగ్గిపోయాయని, అబ్బాయిల్లో ఇది డెబ్బై రెండు శాతం మేర తగ్గాయని స్పష్టం చేసింది ఈ రిపోర్ట్. రాష్ట్రాల వారీగా చూస్తే అమ్మాయిల్లో బాల్య వివాహాలు తగ్గించే విషయంలో అసోం ఎనభై నాలుగు శాతంతో ముందంజలో ఉంది. తర్వాత డెబ్బై శాతంతో మహారాష్ట్ర, బీహార్ ఉండగా అరవై ఆరు శాతంతో రాజస్థాన్, యాభై ఐదు శాతంతో కర్ణాటక ఉన్నాయి. మూడేళ్లలో వచ్చిన మార్పునకు ఈ లెక్కలే ఉదాహరణ. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే ఈ బాల్ వివాహ ముక్త్ భారత్ కార్యక్రమం మొదలుపెట్టిందో అప్పటి నుంచే చిన్నారి పెళ్లి కూతుళ్ల సంఖ్య తగ్గుతూ వచ్చింది. ఈ కార్యక్రమం గురించి అవగాహన కల్పించేందుకు ఎన్జీఓలు కూడా చొరవ చూపిస్తుండడం అభినందించాల్సిన విషయం. అంతేకాదు, స్కూల్స్, పంచాయతీల్లోనూ ఇందుకు సంబంధించిన అవగాహన కార్యక్రమాలు జరుగుతున్నాయి. నాలుగైదేళ్లలో ఎంత మార్పు వచ్చిందో తెలియాలంటే అంతకుముందు బాల్య వివాహాల లెక్కలు తెలియాలి. Just rights for children report ప్రకారం రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి మధ్యకాలంలో దేశవ్యాప్తంగా ఓ నిమిషానికి మూడు చొప్పున బాల్య వివాహాలు జరిగాయి. అయినా వెలుగులోకొచ్చి ఫిర్యాదు వరకు వెళ్లినవి రోజులో ఓ మూడు మాత్రమే. ఇప్పుడు పరిస్థితి మారింది. బాల్య వివాహం గురించి తెలియగానే చాలామంది ముందుకొచ్చి ఫిర్యాదు చేస్తున్నారు.
బాల్య వివాహాల్ని మరింత సమర్థంగా అడ్డుకోవడం కోసం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది చైల్డ్ మ్యారేజ్ రిస్ట్రైంట్ యాక్ట్ కూడా సవరించి రెండు వేల ఆరులో కొత్త చట్టం తెచ్చింది కేంద్రం. దాని ప్రకారం పద్దెనిమిది ఏళ్లలోపు ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే చట్టరీత్యా నేరం, రెండేళ్ల జైలు శిక్షతో పాటు లక్ష రూపాయల జరిమానా విధిస్తారు. ఏడాది క్రితం తీసుకొచ్చిన బాల్ వివాహ ముక్త్ భారత్ కార్యక్రమం ఈ చట్టానికి కొనసాగింపు. రెండింటి లక్ష్యం ఒక్కటే, బాల్య వివాహాలను పూర్తిగా అరికట్టడం. కేంద్రం అధికారిక వెబ్సైట్లో వెల్లడించిన లెక్కల ప్రకారం జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ఆధారంగా బాల్య వివాహాలు నలభై ఏడు పాయింట్ ఆరు శాతం నుంచి ఇరవై మూడు పాయింట్ మూడు శాతం మేర తగ్గిపోయాయి. అంటే సగానికి పైగా తగ్గిపోయినట్టు లెక్క. ఇప్పటి వరకు లెక్కలు మాట్లాడుకున్నాం. అసలు బాల్య వివాహాల వెనక ఉన్న కారణాలు ఏంటన్నది తెలుసుకుందాం. ఇందులో మొదట చర్చించుకోవాల్సిన కారణం పేదరికం. బాల్య వివాహాల్లో ఎనభై ఎనిమిది శాతం మేర ఇదే కారణంగా ఉంటోంది. ఈ పేదరికం కారణంగానే అమ్మాయిలను చదివించడం లేదు. చదువు లేనప్పుడు ఇంట్లో ఉంచి పోషించడం ఎందుకు అన్న ఆలోచన వస్తుంది. అప్పుడే పెళ్లి చేసి పంపేయాలని అనుకుంటున్నారు. మౌలిక వసతులు లేకపోవడం మరో కారణం. ఇంట్లో ఆడపిల్లలుంటే వారికి భద్రత ఉంటుందో లేదో అన్న ఆలోచనతో పెళ్లి చేసి పంపుతున్న తల్లిదండ్రులు ఉన్నారు. కేవలం భద్రత సరిగా లేదన్న నెపంతో జరుగుతున్న బాల్య వివాహాల సంఖ్య సుమారుగా నలభై నాలుగు శాతం వరకు ఉంటోంది. ఐదు రాష్ట్రాల్లోని ఏడు వందల యాభై ఏడు గ్రామాల్లో సర్వే చేపట్టి మరీ జస్ట్ రైట్స్ ఫర్ చిల్డ్రన్ సంస్థ ఈ లెక్కలు వెల్లడించింది. సామాజిక కట్టుబాట్లు, ఆచారాలు కూడా బాల్య వివాహాలకు దారితీస్తున్నాయి. కారణాలు ఏవైనా సరే వీటిని పూర్తిగా కట్టడి చేయాలన్న ఉద్దేశంతోనే చాలా స్పష్టమైన లక్ష్యాలతో బాల్ వివాహ ముక్త్ భారత్ని అమల్లోకి తెచ్చింది మోదీ సర్కార్. వీటి లక్ష్యాలకొస్తే అమ్మాయిలకు పద్దెనిమిదేళ్లు దాటకుండా పెళ్లి చేయడం చట్టరీత్యా నేరమనే అంశాన్ని ప్రజల్లో అవగాహన కల్పించడం మొదటిది. ఇందులో ఎలాంటి మినహాయింపులకు తావులేదు. చట్టపరంగా చిన్నారుల హక్కులకు రక్షణ కల్పిస్తారు.
చట్టాన్ని సరిగ్గా అమలు పరుస్తూ, అవగాహన కల్పిస్తూ, ఎవరైతే రిస్క్ లో ఉన్న ఆడపిల్లలకి individual individual child care plan అంటే వాళ్ళకి సరిపడా ఒక నిర్దిష్ట ప్రణాళిక ప్రకారము మనం కనుక సేవలు అందించగలిగితే చాలా వరకు బాల్య వివాహాలు తగ్గే అవకాశం ఉంది. ఏదైతే హాస్టల్స్ ఉన్నాయో, మనకి రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయో అవి ఇంకా పెంపొందించి ఇద్దరు ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులకి కొత్త ఇన్సెంటివ్స్ ఇస్తూ బాల్య వివాహాలు చేయకుండా వాళ్ళని నిరోధించి సపోర్ట్ చేయగలిగితే ఇంకా ఎక్కువగా మనము దీని మీద అంటే సక్సెస్ సాధించగలుగుతాం.
బాల్య వివాహాలను అడ్డుకోవాలంటే నిరంతర పర్యవేక్షణ అవసరం. అందుకోసమే కేంద్రం చైల్డ్ మ్యారేజ్ ప్రొబిషన్ ఆఫీసర్స్ సీఎంపీఓలను నియమించింది. స్థానికంగా ఎక్కడ బాల్య వివాహం జరిగినా గుర్తించి అడ్డుకొని రిపోర్ట్ చేయడం వీరి బాధ్యత.
అసలు బాల్య వివాహం అంటే ఏంటి? ఇలా పెళ్లి చేయడం వల్ల ఎలాంటి నష్టాలు తలెత్తుతాయి? చట్టం ఏం చెబుతోంది అనే వివరాలన్నీ క్షేత్రస్థాయిలో అందరికీ చెప్పాల్సిన బాధ్యత ఈ సీఎంపీఓలపై ఉంటుంది. ఇక బాల్య వివాహం జరుగుతోందని తెలిసినప్పుడు ఎవరికి ఫిర్యాదు చేయాలో కొంతమందికి అర్థం కాదు. అలాంటి సమస్య లేకుండా ఎలా రిపోర్ట్ చేయాలో వివరించి చెప్పడము ఈ బాల్ వివాహ ముక్త్ భారత్ కార్యక్రమం ప్రధాన లక్ష్యం. బాధితులు, సాక్షులు ఎవరైనా సరే రిపోర్ట్ చేసేలా మెకానిజం రూపొందించారు. తద్వారా న్యాయం పొందేలా అవకాశం కల్పించారు. బాల్య వివాహాల ఆచారాలు ఎక్కువగా పాటించే వర్గాలపై ప్రత్యేకంగా దృష్టి సారించి ఎక్కువగా అవగాహన కల్పించడం మరో ముఖ్యమైన లక్ష్యం.
చైల్డ్ మ్యారేజ్ ప్రొహిబిషన్ ఆఫీసర్స్ వాళ్ళు ప్రతి జిల్లాకి ఉండాలి. వాళ్ళందరికీ కూడా కెపాసిటీ బిల్డింగ్ ఉండాలి. వాళ్ళందరినీ అపాయింట్ చేయాలి. వాళ్ళందరూ ఎఫెక్టివ్గా కూడా పనిచేయాలి. వీళ్ళు చేశారా లేనా అని కూడా మానిటరింగ్ మెకానిజము ఎఫెక్టివ్గా ఉండాలి. సిఎంపిఓస్ కష్టపడాల్సింది కూడా ఏమీ లేదు. ఆ ఈజీ రిపోర్టింగ్ మెకానిజం పెట్టారు. ప్రజల్లో దీని గురించి ఒక అవగాహన అంటూ రావాలి. ఎందుకంటే ఆడపిల్లలకు పద్దెనిమిది ఏళ్ళు నిండాలి, మగపిల్లలకి ఇరవై ఒక్కేళ్ళు నిండాలి. ప్రజల్లో అవేర్నెస్ తేడానికి చైల్డ్ మ్యారేజ్ ప్లెడ్జ్ కూడా పెట్టారు దాని మీద.
ఎంత మంచి ఉద్దేశంతో తీసుకొచ్చిన కార్యక్రమాలైనా సరే కొన్నిసార్లు వంద శాతం ఫలితాలు ఇవ్వకపోవచ్చు. అందుకు మధ్యప్రదేశ్ ఓ ఉదాహరణ. ఈ రాష్ట్రంలో బాల్య వివాహాల సంఖ్య పెరుగుతోందని జస్ట్ రైట్స్ ఫర్ చిల్డ్రన్ సంస్థ కొద్ది రోజుల క్రితమే స్పష్టం చేసింది. మధ్యప్రదేశ్లోని నలభై ఒక్క జిల్లాల్లో ముప్పై ఆరు వేలకు పైగా బాల్య వివాహాలను అడ్డుకున్నారని వెల్లడించింది. రెండేళ్లలో వెలుగులోకొచ్చిన లెక్కలివి. ఇంతలా అడ్డుకుంటున్నప్పటికీ ఎక్కడో ఓ చోట బాల్య వివాహాల ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. అయితే మహిళా శిశు సంక్షేమ శాఖ వద్ద మాత్రం ఇందుకు సంబంధించి ఎలాంటి సమాచారం లేకపోవడం కొసమెరుపు. అయినప్పటికీ చాలా వరకు కేంద్రం తరపున బాల్య వివాహాలను అడ్డుకునేందుకు జరగాల్సిన ప్రయత్నాలు గట్టిగానే జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అందుకు తగ్గట్టుగానే చొరవ చూపించడమే ఇప్పుడు కావాల్సింది.